Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ ఇంటి కోసం మీరు ఎప్పుడు నాకు సలహాలు ఇస్తుంటారు కదా, నాకు ఒక మంచి వంట పాత్ర దొరకల. అది గిన్నెలో చేయొద్దు అంటారు, అవి చేయబాకమ్మ మంచిది కాదు మా అమ్మాయి వాళ్ళు కూడా చెబుతారు. కానీ నాకు చేయటానికి దొరకటం. స్టీల్ వాటిల్లో చేస్తేనేమో అంత అడుగున అంటుకుపోతుంది, అంటుకుపోయి అసలు బాగా రావటంలా, అదే మాడిపోతుంది. ఇదంట మూడు లేయర్స్ ఉంటుందంట, త్రీ ప్లే అంట దీని పేరు. ఇదిగో చూడండి అమ్మ ఎంత బరువు ఉందో. ఇది ప్రెస్టేజ్ కంపెనీదంట, అంటుకోదండి. మా అమ్మాయి వాడుతుంది, అమ్మాయి వాడుతుంది, చాలా బాగుంది. అందుకని నేను కూడా నిన్న తీసుకొచ్చాను అన్నమాట. ఇదిగో దీని రేట్ ఎంతకి ఇచ్చాడు, ఇంకొక నయా పైసా కూడా తగ్గల. ఇది పదిహేడు వందలు, ఇది రెండు మూడు వందల ఎనభై రూపాయలు ఈ ప్లేటు. ఇది విడిగా దీని మీదకి తీసుకున్నాను. మళ్ళీ ఇంకోటి కూడా ఆర్డర్ పెట్టుకొని వచ్చే ఇరవై రెండు అంగుళాలు వెడల్పు ఉండేది చేపల చట్టి. మా పిల్లలందరూ వస్తే చేయటానికని చేపల చట్టి. అంతకుముందు నాకు ఉండేది కదా తెల్లది, ఆ తెల్లదొద్దు మనం నేను ఊరికి వెళ్ళొత్తా చేసిపోతే తాతయ్య తోమకుండా ఉంచాడు కావాలి. అంత చింతపండు ఉప్పు కారం ఉంటుంది కదా, అది బుట్ట అట్ట పుట్టలు పుట్టలుగా వచ్చింది. పడేసింది మా అమ్మాయి డస్ట్బిన్లో దాన్ని. మళ్ళీ వెయ్యి రూపాయలు తీసుకున్నాడు, కరెక్ట్గా వెయ్యి, ఒక్క నయా పైసా కూడా తగ్గించలే. ఈ ప్లేటు రెండు వందల యాభై రూపాయలు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రెండు తీసుకొచ్చాను. ఒకదాన్ని మాత్రం ఆర్డర్ పెట్టాను, అది రేపో ఎల్లుండో వచ్చిందంట. సరే ఇప్పుడు దీనిలో ఈరోజు మంచిదని మరి మా పిల్లలు నాకు నేను ఎప్పుడు వీడియోస్ తీసే ఫోను ఉండండి మీకు చూపిస్తా. స్క్రీన్ అంతా ఇలా గీతలు వచ్చింది, వన్ ప్లస్. అస్సలు నాకు కనపట్టలేదు. ఏమన్నా టైటిల్స్ అవి పెట్టాలన్నా కానీ ఆ గీతలు అడ్డం ఉంది, నాకు అసలు కనపట్టల్లా. పాప నాకు ఈ ఫోన్ వదలబుద్దే కావట్లే, అయితే ఇంక పనికిరాల. ఐదు గీతలు పడినాయి చూడండి, ఇగో నాలుగు గీతలు ఇటు పడింది, ఒక గీత ఇటు పడింది. ఇక అందుకని మా మనవడు మనవరాలు వాళ్ళ పాకెట్ మనీ తోటి నాకు ఐఫోన్ కొనిపెట్టారు. ఈ ఫోన్ వాళ్ళు కొనిపెట్టింది. ఈ కొత్త ఫోను కొత్త పాత్రలతోటి నేను ఈరోజు మీకు ఒక స్వీట్ లైట్గా ఎవరైనా చేసుకోగలిగే స్వీట్ సేమియా పాయసం ఒకటి సింపుల్గా చేసి చూపిద్దామని తీసుకొచ్చా. పాత రోజుల్లో అయితే లేదు, అమ్మోళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళు ఇట్ట కొత్త పాత్రలు వాడాలంటే మట్టి పాత్రలు కానీ తెల్లవి కానీ ఇత్తడివి కానీ వెండి కానీ ఏ అయినా సరే బంగారు వస్తువులైనా కూడా పాలు పాలు లేదు ఒక స్పూను రెండు స్పూన్లు పాలు వేసి శుభ్రంగా పాలతో ఎట్ట తడిపేసి ఇంకా కడిగి అప్పుడు వాడుకునేవాళ్ళు. అట్ట వాడాలంట. మేము ఇంట్లోకి వెళ్ళినప్పుడు మా అమ్మలు సామాను కొని పెట్టిన మా అమ్మ కాగుల్లో కూడా మన నీళ్లు పట్టుకునే కాగుల్లో కూడా పాలు పోసి రెండు లీటర్ల పాలు అన్నిట్లో పాలు పోసి కలిపి కడిగేసి అప్పుడు వాడుకోమని ఇచ్చింది నాకు. మా అమ్మ ఉండే అన్నీ చేసి పెట్టింది.
ఈరోజు మా అమ్మ గుర్తొచ్చింది, కొత్త పాత్రలు ఇవి అంతకుముందు ఎప్పుడు వాడిన పాత్రలు కాదు. అంటే వాడిని అంటే అట్ట కాదు, ఈ మెటల్ తోటి వాడినవి కాదు. ఇవి అసలు అంటుకోదంట. ఇంత కాస్ట్, ఇంత వెయిట్, భయంకరమైన వెయిట్ ఉంది. ఇది రెండు కేజీల పైనే ఉంటుంది, అంత వెయిట్ ఉంది. కాబట్టి వీటిని కూడా మా పూర్వీకులు మా అమ్మోళ్ళు దాన్ని ఎలా పాలతోటి కడిగేవాళ్ళు మీకు కూడా నేను ఇప్పుడు చూపిస్తా. ఎప్పుడన్నా ఎలాంటి వస్తువులు తెచ్చుకున్నప్పుడు మరి పెద్దవాళ్ళు ఊరికనే చెప్పరు కదా మనకి, అందుకని మనం కూడా పాలతో కడిగేసి దీనిలో చూడండి, దీని మీద స్టిక్కర్ ఉంది కదా లోపల, అది గిన్నెలోది పొయ్యి మీద పెట్టి గ్యాస్ మీద పెట్టి ఒక్క నిమిషం అట్టుంచి తీసాను, చక్కగా వచ్చేసింది. కొంచెం లోపల పీసు అదే సబ్బు స్క్రబ్ పెట్టి అట్టన్నాను, పోయింది. ఇదిగో చూడండి మీరు కూడా ఎంత ఈజీగా వస్తుందో. ఇదిగో కొంచెం అట్ట చివర్లు లేపేసి లాగేస్తే ఈజీగా వస్తుంది, వచ్చేసింది. ఇప్పుడు మనం సగ్గు అదే సేమియా పాయసం తయారు చేద్దాం. మరి ఈ పాలు పోసి ఎందుకు కడుగుతారు, ఆ రహస్యం ఏందో మీకు తెలిస్తే నాకు కూడా కొంచెం చెప్పండి. ఇలాగా పాలు పోసి అంతా ఇలా తడుపుతారు, తడిపేసి ఆ ప్లేట్లు కూడా అన్నీ ఏదైనా సరే లోపల బయట కూడా కాదు, తడిపేసి ఇంకా అప్పుడు వంట ప్రారంభిస్తారు. నేను ఇది కూడా ఆ నాలుగు కడిగేసి పాలతో తడిపి శుభ్రంగా నీళ్లు పెట్టి కడుక్కొస్తా. ఇప్పుడు సే సేమియా పాయసానికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఒక గ్లాసు సేమియా, మనం కప్ కప్పు కానీ గ్లాసు కానీ ఏ గ్లాస్తో సేమియా వేసుకుంటామో ఆ గ్లాస్తో పంచదార సరిపోద్ది. రెండు కళ్ళు ఉప్పు, కొంచెము యాలుక్కాయలు, ఎండు ద్రాక్ష, జీడిపప్పు. ఈ ఈ గ్లాస్తో ఈ గ్లాస్తో ఆరు గ్లాసులు పాలు. ఇప్పుడు వీటిని మనం తయారు చేద్దాము. కొంచెం రెండు స్పూన్లు నెయ్యి కావాలి. ఇప్పుడు దీన్ని మనం తయారు చేద్దాం. ఇప్పుడు సెగ సిమ్లో పెట్టుకొని దీనిలో కొంచెం నెయ్యి వేసుకుందాం, పప్పులు జీడిపప్పులు అవి వేయించుకోవటానికి. మళ్ళీ దీంతోనే మనము సేమియా కూడా వేయించుతాం. దాన్ని కొంచెం కరగనిద్దాం. నెయ్యి అలా కరిగాక మనం జీడిపప్పులు, మీరు కావాలంటే ఇందులో పిస్తా బాదం అవి కూడా వేసుకోవచ్చు. ఆ బాదం అవి వేస్తే మా తాతయ్యకి నలగవని వేయటల్లా. ఇప్పుడు వీటిని లైట్గా వేగనిచ్చి తీసేద్దాం, మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక. జీడిపప్పు వేగినాయి, ఇలా వేగిన తర్వాత తీస్తే మనకి ఆరిపోయి. ఇప్పుడు జీడిపప్పులన్నీ తీసేసి కిస్మిస్ వేద్దాం. కిస్మిస్ వేసి కిస్మిస్ పొంగిన దాకా వేయించుదాం. చూసారా ఎలా పొంగినాయో కిస్మిస్. ఇంక ఇప్పుడు వీటిని కూడా తీసేద్దాం. మరీ వేగితే మళ్ళీ బాగోవు, ఇలా వేగితే సరిపోద్ది.
ఇప్పుడు ఈ సేమియా వేసి చక్కగా బ్ర లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేపుదాం. ఇది సిమ్లోనే పెట్టి వేపాలి, మరీ బ్రౌన్గా మాడిపోని అవసరం లేదు. ఇదిగో చూసారా తెల్లగా వచ్చింది, అలా వస్తే చాలు. మరీ ఎక్కువ వేగినా కూడా బాగోదు. ఇప్పుడు దీనిలో మనం కొలిసి పెట్టుకున్న పాలు పోయాలి. కావాలంటే ఇదిగో మీ ముందు కూడా కొలిసి పోస్తా. పచ్చి పాలు వేయండి. రెండు, మూడు, ఒకసారి కలుపుదాం, గడ్డ కట్టకుండా ఉంటుంది. కట్టదలే, వేగింది కదా చక్కగా, గడ్డ కట్టదు. చూడండి, మూడు పోసాం కదా, నాలుగు. మీరు కావాలంటే రెండు గ్లాసులు నీళ్లు కూడా పోసుకోవచ్చు. ఐదు. ఇది కడిగేసి పోసేస్తాను. ఇది చక్కగా ఉడికిన తర్వాత మళ్ళీ మనం దించబోయేప్పుడు కావాలంటే ఇంకో గ్లాసు కాసి పెట్టుకున్న పాలు కూడా పోసుకోవచ్చు. ఇవైతే కాసిన పాలు కాదు, పచ్చి పాలు. ఇంకా దీన్ని ఎట్ట కలుపుకుంటా సేమియా ఉడికిన దాకా సెగ కొంచెం మీడియం కంటే తక్కువగా పెట్టుకొని ఉడికించుకుందాం. చాలామంది సేమియా పాయసంలో అది అయ్యింది మిల్క్ మేడు, కోవా వేస్తారు. అవసరం లేదు. మనము మంచి పాలు పోసుకున్నాం అనుకో, చిక్కటి పాలు, అదే భలే టేస్ట్గా ఉంటుంది. అయితే చిన్న సెగ మీద చక్కగా ఉడకనియ్యాలి. ఇది ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడు సేమియా చక్కగా ఉడికిపోయింది చూడండి, చూపిస్తాను మీకు. అదిగో అంటే కట్ అవుతుంది కదా, ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు దీనిలోకి మనం పంచదార, మీరు ఇంకా ఎక్కువ స్వీట్ సరిపోయిద్ది, ఎక్కువ స్వీట్ తింటామనుకుంటే ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. మీరు దీంట్లో బెల్లం కూడా వేసుకోవచ్చు, పంచదార ఒక్కటే కాదు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేస్తేనే టేస్ట్. కళ్ళుప్పు కొంచెం, యాలుక్కాయ పొడి వేసేసి, మీరు జీడిపప్పులు కరకరలాడాలంటే కొంచెం ఒక్క నిమిషం ఆ పంచదార కరిగిన తర్వాత వేసుకోవచ్చు. సరే, మనం కూడా అప్పుడే వేద్దాము. మనం వేసిన పంచదార చక్కగా కరిగిపోయింది చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంది. ఒక్క ఇప్పుడు మనం దీనిలోకి ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసాం. వేసేసి పొయ్యి కట్టేద్దాం. ఒక్క మూత పెట్టి కొంచెం సేపు ఉంచుదాము. మీకు పాయసం చిక్కబడి, చిక్కపడదు, కొంచెం లైట్గా చిక్కబడిద్ది. చిక్కబడి ఇంకా మీకు గట్టిగా ఉందని అనుకుంటే ఒక ఒక గ్లాసు పాలు పోయాలి. కొంచెం రెండు నిమిషాలు ఆగిన తర్వాత చూద్దాము. చూసి పాలు అవసరమైతే పోద్దాం. ఇప్పుడు మనకు సేమియా పాయసం చల్లగా అయిపోయింది చూడండి, చేతులతో కూడా పట్టుకో చల్లగా అయ్యింది.
ఇట్లా ఇలా వచ్చింది కన్సిస్టెన్సీ. ఇప్పుడు మీకు కావాలంటే కొంచెం, కావాలంటే కాదు కొంచెం పోసుకోవచ్చు పాలు. ఇంకా ఇది రేపటి దాకుండా కానీ అస్సలు గట్టిపడదు. సరిపోదు ఇప్పుడు, ఇది సరిపోద్ది. మీకు ఇంకా లూజుగా కావాలంటే ఇంకా అవసరం ఉండదు. ఇంక ఇది రేపటి వరకు కూడా ఇక ఇలానే ఉంటుంది, అస్సలు గట్టిపడదు. ఇప్పుడు సూపర్ టేస్టీ అయిన సేమియా పాయసం రెడీ. మనం ఒక చిన్న గ్లాస్తో చేసాము, ఇది ఆరుగురు ఐదుగురు తినొచ్చు. చూడండి ఎంత బాగుందో, ఎంత సూపర్ ఉందో చూడండి. సేమియా పాయసం రెడీ.